ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మహామునులు కోరిక మేరకు సూత మహాముని మధుకైటభ సంహార వృత్తాంతాన్ని చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా విష్ణుమూర్తి శేషసాయిగా పవలించి ఉన్న సమయంలో, అంటే కల్పం యొక్క ఆరంభంలో, సృష్టి యొక్క ఆరంభ సమయంలో ఆయన యొక్క చెవి మాలిన్యం నుండి మధువు కైటభుడు అనేటటువంటి ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చారు. వారిరువురు కూడా ఎవరు మనం ఎక్కడి నుంచి వచ్చామని చెప్పి అటు ఇటు తిరుగుతూ బ్రహ్మని చూశారు. విష్ణుమూర్తి యొక్క నాభి కమలం నుండి పుట్టి నాభి కమలంలో ఉండి సృష్టి చేస్తూ ఉన్నటువంటి బ్రహ్మని చూశారు. బ్రహ్మని చూసి అతన్ని ఎక్కిరింపుగా, ఎవరు నువ్వు, నువ్వు తప్పుకో, ఆ పనేదో మేం చేస్తామని చెప్పి మాట్లాడి గద్దించి మాట్లాడటం మొదలుపెట్టారు. దాంతో బెదిరినటువంటి బ్రహ్మ వాళ్ళతో కొంత వాగ్వివాదం చేసి వాళ్ళని గెలవలేమని తెలుసుకుని ఇతడు వీళ్ళు రాక్షసులు అవ్వటంతో వాగ్వివాదం చేస్తున్న బ్రహ్మను చంపటానికి వస్తారు. అలా చంపటానికి వచ్చినటువంటి వాళ్ళని గెలవలేను అని తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు నారాయణుణ్ణి ఆశ్రయిస్తాడు, విష్ణుమూర్తిని ఆశ్రయిస్తాడు. విష్ణుమూర్తిని చూసిన వీళ్ళు వేళాకోళంగా మాట్లాడతారు. ఇతన్ని నువ్వు కాపాడతావా అని చెప్పి నిన్నే సంహరిస్తాం ముందు, ఆ తర్వాత ఇతన్ని సంహరిస్తామని వేళాకోళంగా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత విష్ణుమూర్తి వాళ్ళతో యుద్ధానికి దిగుతాడు. విష్ణుమూర్తి వాళ్ళతో యుద్ధానికి దిగటంతో వాళ్ళు ఇద్దరున్నారు, విష్ణుమూర్తి ఒక్కడే ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు యుద్ధం చేస్తూ ఉన్నారు. అంటే ముందు మధువు యుద్ధం చేస్తూ ఉంటే కైటభుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాడు. కైటభుడు యుద్ధం చేస్తూ ఉంటే మొదటి వాడైన మధువు విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాడు. వాళ్ళకు విశ్రాంతి చక్కగా లభిస్తోంది, కానీ విష్ణుమూర్తికి మాత్రం నిర్విరామంగా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంతసేపు ఎంతకాలం గడిచినప్పటికీ కూడా వాళ్ళని ఓడించలేకపోతున్నాడు విష్ణుమూర్తి. సమానంగా పోరాడుతున్నాడు తప్ప వాళ్ళని సంహరించలేకపోతున్నాడు. దాంతో విష్ణుమూర్తి పరదేవతని ప్రార్థించగా, బ్రహ్మదేవుడు కూడా పరదేవతని ప్రార్థించగా విష్ణుమూర్తికి జ్ఞానాన్ని ప్రసాదించింది పరదేవత. ఆ జ్ఞాన సమయం సహాయంతో వాళ్ళతో వాగ్వివాదానికి దిగుతాడు విష్ణుమూర్తి. వాళ్ళతో గొప్పగా, మీ యొక్క యుద్ధ నైపుణ్యాన్ని నేను మెచ్చుకుంటున్నాను, చాలా బాగా యుద్ధం చేస్తున్నారు, నేను మీకు ఏదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకోండి, వరం ఇస్తాను తీసుకోండి అని చెప్పి కొంచెం గర్వంగా చెబుతాడు విష్ణుమూర్తి. ఆ మాటలు విన్నటువంటి రాక్షసులకి ఆత్మాభిమానం దెబ్బతింటుంది. నువ్వు మమ్మల్ని మాకు నువ్వు మాకు వరాన్ని ఇస్తావా, అంత గొప్పవాడివా, మేమే నీకు వరాన్ని ఇస్తాం, ఏం కావాలో కోరుకో, ఏం కావాలంటే అవి మేమే ఇస్తామని చెప్పి వీళ్ళు గొప్పలకి పోయి మాట వదలటంతో విష్ణుమూర్తి నేను ఏది అడిగినా ఇవ్వాలి, ఇస్తారా అని అడుగుతాడు. తప్పకుండా ఇస్తామని వాళ్ళు వాగ్దానం చేసిన తర్వాత మీ మరణం ఇవ్వండి, మీరు నా చేతిలో సంహరింపబడాలి అని కోరుకుంటాడు. కోరుకుంటే వాళ్ళు బాగా ఆలోచించి, అప్పటికి ఇంకా భూమి నీళ్ల లోపలే ఉండిపోయింది, నీళ్లే ఉన్నాయి ఎటు చూసినా, భూమి లేదు. దాంతో భూమిపై మాత్రమే, అంటే నీళ్లు లేని చోట మాత్రమే మేము వధింపబడాలి, నీ చేతిలో సంహరింపబడాలి అని చెప్పి వాళ్ళు వరాన్ని కోరుతారు. వాళ్ళు వరాన్ని కోరటంతో అలాగే అని చెప్పి విష్ణుమూర్తి తన యొక్క శరీరాన్ని పెంచి ఊరువులపై వాళ్ళ నుంచి తన సుదర్శన చక్ర సహాయంతో వాళ్ళిరువురిని కూడా సంహరించేస్తాడు అని చెప్పి సూత మహాముని శౌనకాది ఋషులకి మధుకైటభుల్ని ఏ విధంగా నారాయణుడు సంహరించాడో చెప్పాడు. మరి ఆ తర్వాత విశేషాలని మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.